పరామర్శల పేరుతో ప్రజలపై జగన్ యుద్ధానికి వెళ్తున్నారని మాజీ మంత్రి సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. గుంటూరులోని తన నివాసంలో మీడియాతో మాట్లాడిన కన్నా జగన్ పల్నాడు జిల్లా పర్యటనపై నిప్పులు చెరిగారు. బెట్టింగ్లతో ఆర్థికంగా నష్టపోయి నాగమల్లేశ్వరరావు చనిపోతే దాన్ని రాజకీయం చేయటం ఏమిటని ప్రశ్నించారు. జగన్ పర్యటనల్లో నరుకుతాం, చంపుతాం అని ప్లకార్డులు పట్టుకుని రావటం వారి అరాచకానికి నిదర్శనంగా అభివర్ణించారు. చంద్రబాబును ఇంటి నుంచి రాకుండా గేట్లకు తాళ్లతో కట్టినప్పుడు, పవన్ కళ్యాణ్ను విశాఖలో హోటల్ గదిలో నిర్బంధించినప్పుడు ప్రజాస్వామ్యం ఏమైందని ప్రశ్నించారు. కమ్మ సామాజిక వర్గం గురించి జగన్ చేసిన వ్యాఖ్యలపైన కన్నా మండిపడ్డారు.
క్రిమినల్ మైండ్ ఆలోచనతో, నువ్వు దురుద్దేశంతో పల్నాడు ప్రజల్ని అవమానపరిచే విధంగా నిన్న నీ ర్యాలీలో ఇద్దరు ప్రాణాలు బలికొన్నావు. అన్నం పున్నమ్మ అనే ఆమెకి భృగుబండ విలేజ్ ఆమె ఆమె కూడా లెగ్ ఫింగర్స్ ఫ్రాక్చర్ అయ్యి హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. నువ్వు ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టున్నాయి. నీకు ఇచ్చింది మూడు వెహికల్స్కి వెళ్ళి వంద మందితో వెళ్ళి పరామర్శించమని. నిన్న నువ్వు పరామర్శించావా? దాడికెళ్ళావా? బెదిరించావా? నువ్వెవరిని బెదిరిస్తున్నావు? నీ బెదిరింపులకు బెదిరేవాడు ఎవడన్నా ఉన్నాడని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావా అని చెప్పేసి నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడన్నా వైసీపీ ప్రభుత్వంలో ఏ నాయకుడైనా బయటికి రాగలిగాడా? నిన్న మీ నాయకులు మరి బ్యారికేడ్స్ని ఎత్తేసి పోలీసుల్ని నెట్టేసి వైలేషన్స్, పోలీసులు ఇచ్చినటువంటి పర్మిషన్స్ని వైలేట్ చేసి మీరు ప్రవర్తించినటువంటి తీరు జగన్మోహన్ రెడ్డి అరాచకత్వానికి, రాక్షసత్వానికి నూటికి నూరు పాళ్ళు నిదర్శన. నిన్న నీ వల్ల చనిపోయినటువంటి ఇద్దరు చావులకు కూడా నువ్వే బాధ్యత వహించాలి. మొసలి కన్నీరు కార్చారు కమ్మవారి గురించి. కమ్మవాళ్ళని కమ్మవాళ్లతోనే తిట్టించాలి అనేటువంటి ఒక నీ పైశాచిక ఆనందం కోసం, నీ సైకో కళ్ళల్లో ఆనందం నింపటం కోసం నువ్విచ్చినటువంటి స్క్రిప్ట్ని చదివించి ఇవాళ వాళ్ళందరూ కూడా ఇబ్బందుల్లో పడటానికి కారణం ఆ శాపం నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషంతో మా ప్రాంతం మొత్తాన్ని సర్వనాశనం చేశావు. అమరావతిని మూడు రాజధానుల పేరుతో మా ప్రాంతం మొత్తాన్ని సర్వనాశనం చేశావు. ఒకటి కాదు, విద్యారంగం కానీ అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసింది నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషంతో కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
అదే నీకు శాపమై రెండు వేల ఇరవై నాలుగులో నీ తలకు చుట్టుకుంది. ఇవాళ నువ్వు కమ్మవారి గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి. నీ అబద్ధపు మాటలు, మోసాల మాటలు ఇవాళ ఎవడు కూడా ప్రజలు నీ ఐదు సంవత్సరాల అరాచక పైశాచిక పాలన చూసిన తర్వాత నువ్వు ఎన్ని నాటకాలు వేసినా కూడా, ఎన్ని డ్రామాలు ఆడినా కూడా నమ్మేటువంటి పరిస్థితి కాదు.